వాణి నేను సత్తెనపల్లిలో పెద్ద హాస్పిటల్లో చూపించాము మా అమ్మాయికి.
హ్మ్.
ఫస్ట్ తారీఖు వెళ్ళాము.
మీ అమ్మాయికి ఏం ప్రాబ్లమ్ అంటే చూపించారు?
కడుపులో నొప్పి, కడుపులో నొప్పి వస్తే అక్కడికి వెళ్ళి చూపించుకుంటే తగ్గలేదు.
హ్మ్. కడుపులో నొప్పి ఎప్పుడెప్పుడు ఉంటదండి?
మధ్యాహ్నం తప్పుడు వచ్చిద్ది, సాయంత్రం వచ్చిద్ది, తెల్లారుజామున వచ్చిద్ది.
ఆ! హ్మ్.
బాగా అసలు అల్లాడిపోయేది, తగ్గలేదు.
హ్మ్.
తగ్గకపోతే సత్తెన మళ్ళీ అచ్చంపేటలో పెద్ద హాస్పిటల్లో చూపించాం.
హ్మ్.
అక్కడికి వెళ్ళినా అన్ని పరీక్షలు చేశారు, ఏమీ లేదని చెప్పి మందులు ఇచ్చిన ఆ మందులు వేసినా తగ్గలేదు.
హ్మ్.
మాకు తాళ్ళూరులో స్కూల్లో మాస్టర్ చెప్పారు, ఇట్లా Homoeopathy మా మాత్రలు ఇస్తాడు, మీరు వెళ్ళండి అని అని చెప్పాడు.
హ్మ్.
ఆ మాస్టారే ఫోన్ చేస్తే వచ్చాము మేము.
హ్మ్.
ఆ మందులు వేసుకున్న నాలుగు రోజులకి తగ్గిపోయింది పిల్లకి, బాగుంది.
మాస్టర్ అంటే ఎవరండి?
ఏం పేరు ఆ మాస్టర్ పేరు?
శ్రీ లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ సారా? ఓకే. ఓకే. ఆ!
మాస్టర్ గారు చెప్పాక వచ్చినాక రెండు రోజులకి పిల్లకి మందులు కావాలా, కడుపులో నొప్పి తగ్గింది. నెల రోజులు అల్లాడినా ఎక్కడికి వెళ్ళినా తగ్గల, ఇక్కడికి వచ్చాక తగ్గింది బాగా మందులకి.
హ్మ్. ఎన్ని రోజుల్లో తగ్గిందమ్మా సుమ మీకు?
రెండు రోజులు.